ఏమ్మా, కజ్జికాయలు చూస్తుంటే నోట్లో లాలాజలం ఊరిపోతుందా?
అవునన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఇవ్వనయ్య. పెద్దదిన బంగారు చేతులతో చేసిన అన్నయ్య, అమృతంలా ఉంటాయి, ఇవ్వనయ్య ఒకటి ప్లీజ్ అన్నయ్య.
No no.
పెద్దనయ్య నువ్వన్నా చెప్పనయ్య.
అసలు ఆ కజ్జికాయలు ఎత్తుకెళ్ళమని ప్లాన్ ఇచ్చిందే నేను రా, ఇప్పుడు ఇమ్మని ఎలా చెప్పను?
ఓకే, నీకు కజ్జికాయలేగా కావాల్సింది.
అవునుదినా.
నేను అడిగింది నువ్వు చెప్పేస్తే నీకు కావాల్సింది నీకేమని చెప్తాను.
అడగండి, చెప్పేస్తాను.
వెరీ గుడ్, చెప్పేస్తానని కమిట్ అయిపోయాడు కదా హరిశ్చంద్రుడు, అన్న మాట పైన నిలబడతాడు. అడిగేసే వదినా, అడిగేసే.
ఓకే, పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేశాం కదా, పెళ్లి వద్దని ఎందుకంటున్నావో చెప్పు.
అది అది
చెప్పాలి.
తర్వాత చెప్తాను కదా.
త్వరగా చెప్పరా, ఈ కజ్జికాయలు చూస్తుంటే నా కడుపులో డోలు మోగిపోతోంది.
నాకు కూడా అన్నయ్య.
చెప్పు బాబు, నీ కడుపున పుడతాం.
చెప్పాలి.
ఆగండి ఆగండి ఆగండి. వీడి ప్రాబ్లం ఏమిటో నాకు అర్థమైంది. ఎందుకు వద్దన్నాడు మర్చిపోయి ఉంటాడు పాపం.
మర్చిపోయేది మీరు బాబు, నేను కాదు.
మరైతే ఎందుకో చెప్పవయ్యా బాబు.
ఈ రోజు కనుక చెప్పకపోతే ఎవ్వరం ఏమీ తినం. చెప్పేదాకా అందరం నిరాహార దీక్ష చేస్తాం.
అన్నయ్య,
ఆ కజ్జికాయలన్నీ ఆయనకి ఇచ్చేసాయి, మొత్తం తినేస్తాడు. మనం ఉపవాసం ఉందాం.
అంత మాట అనొద్దుదినా.
మరైతే పెళ్ళెందుకు వద్దంటున్నావు చెప్పరా?
ఆప్యాయతలతో, అనురాగాలతో, ఆనందాలతో, నవ్వులతో కళకళలాడుతూ ఉండే ఇల్లు ఎప్పటికీ ఇలాగే ఉండాలని, నా పెళ్లితో అవన్నీ దూరం కాకూడదని.
అంటే
నా పెళ్ళై కొత్త కోళ్ళు ఇంట్లో అడుగు పెడితే అందరికీ మనందరికీ మనశ్శాంతి లేకుండా పోతుందంటానే. కష్టాలు కన్నీళ్లు ఆ అమ్మాయితో పాటే కాపురానికి వచ్చేస్తాయట. మనందరం దూరం అయిపోతా ఉంటానయ్య. అందుకే మిమ్మల్ని అందరినీ వదిలి నేను ఉండలేనన్నయ్య. పిల్లల్ని వదిలిని, మిమ్మల్ని అందరినీ వదిలి నేను భరించలేనన్నయ్య. అందుకే నాకు ఈ పెళ్ళక్కర్లేదు.
ఇదంతా ఎవరు చెప్పారా నీకు?
జ్యోతిష్కుడన్నయ్య.
జ్యోతిష్యుడా? భూకంపం వస్తే పడిపోతుందేమోనని భయపడి ఇల్లు కట్టుకోవటం మానేస్తావా? ఆడకూతురు ఇంట్లో అడుగు పెడితే లక్ష్మీదేవే వచ్చిందని మురిసిపోయే వంశం రా మనది. ఎవరో వచ్చి విడగొడితే విడిపోయేంత పెళిసైన వంశం కాదు ఈ చంద్రవంశం. ఈ అన్నయ్య మీద నీకేమాత్రం గౌరవం అభిమానం ఉన్నా నువ్వు ఈ పెళ్లి చేసుకుంటున్నావు అంతే.
అలాగే అన్నయ్య.
తమ్ముడు.
అన్నయ్య.
మా తమ్ముడు పెళ్ళి
చంద్రమతి, రావే, నిన్నెత్తుకెళ్లే పట్నం మొగుడు వచ్చేసాడే చూడు.
ఏమిటింత హడావిడి మామయ్య గారు, ఎందుకింత ఖర్చు చేస్తున్నారు?
ఉన్నది ఒక్కటే కూతురు కదండి.
అంటే ఇంకో కూతురు ఉంటే ఇందులో సగమే ఖర్చు చేసేవారా?
చిన్నల్లుడు గారు మహాశిలిపండి. ఇదిగో బాబా, ఇంకో కూతురుంటే తప్పనిసరిగా దాన్ని నీకే కట్టబెట్టుండేవాడిని.
అంత లేదులే.
నేను నీ కూతుర్లాంటి దాన్నే కదా. కుర్రాడు బావున్నాడు, పనిలో పని పసుతాడు కట్టించేసి.
అబ్బే చమత్కారానికి సీరియస్ గా అంటేనా?
ఏంటి మామయ్య గారు పంచి ఎత్తి పట్టారు?
ఉత్తినే గాలాడుద్దని.
గాలాడాలంటే ఓ కైతాన్ ఫ్యాన్ తెచ్చి అక్కడ కట్టుకోవచ్చుగా.
వీడెందుకండి జురాసిక్ పార్క్ సినిమా చూసిన లెవెల్ అరుస్తున్నాడు? ఇప్పుడు అర్థమైంది నాకు.
ఇదిగో పంతులు, ఆ తమలపాకులు బెల్లం అందరికి ఇచ్చేయి. తీసుకోండి తీసుకోండి.
ఏమిటండి ఇది? ఏం చేయాలి దీన్ని?
నాకాలండి.
నాకాలా?
ఆయ్, బెల్లం నాకుతూ గడపలో అడుగు పెడితే శుభప్రదం అండి. పైగా తరతరాలుగా ఇది మా సంప్రదాయం అండి.
మొన్నేదో పెళ్లికెళ్తే తేనె నాకమన్నారు.
అది వెస్ట్ గోదావరి పెళ్ళండి, ఇది ఈస్ట్ గోదావరి పెళ్ళండి. ఆడ తేనె నాకిస్తారు, ఈడ బెల్లం నాకిస్తారు.
అయితే ఈ బెల్లం నాకించే సాంప్రదాయమే కరెక్ట్.
ఆయ్,
మా కులదైవం తిరుపతి వెంకటేశ్వర స్వామి కూడా లడ్లు, వడలు, పులిహోర, పొంగలు, దద్దోజనం ఎన్ని ప్రసాదాలు చేసినా బెల్లమే నైవేద్యంగా పెడతారు.
మరి అందుకేనండి అందరూ మనస్ఫూర్తిగా బెల్లం నాకుతూ లోపల అడుగు పెట్టండి. రండి, పదండి. తమరు నాకట్లేదే?
నాకే అలవాట్లేదు, నవ్వడమే.
అబ్బో, బెల్లం నాకిచ్చాను, ఇక పెళ్ళైపోయినట్టే. సమయానికి మా ఆవిడే ఉంటే ఎంత ఇదైపోయేదో.
ఆ ఇది నేను అయిపోతున్నాగా.
నువ్వు అయిపోయినంత వరకు చాలుగానే లోపలికి వెళ్ళి అమ్మాయిని నిశ్చితార్థానికి రెడీ చేయి.
అయ్యా, తాంబూలాలు పుచ్చుకునే మందు అది ఇది అప్పు బప్పు అమ్ముం బమ్ము అనుకుంటే బెటర్ గా ఉంటుంది.
అది ఇది అంటే ఏంటి?
అదేనండి, కట్నాలు కానుకల గురించి ఈ వరదాకా మనం ఏమీ మాట్లాడుకోలేదు కదా, అది కూడా ఓ మాట నేసుకుంటే గొడవ ఉండదు కదా అని.
చూడండి, మీకు ఇంతకు ముందే చెప్పాను, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు మా కులదైవం. మావన్నీ స్వామివారి పద్ధతులే.
కొండల్లో నెలకొన్న కోనేటి రాయుడు అన్న పాట రాసింది అన్నమయ్య, అంతవరకు ఐడియా ఉందండి. కానీ తమరు చెప్పేది కొంచెం అర్థమయ్యి అర్థం కాక కథ తమరన్న ఏమన్నారు చెప్పండి.
వెంకటేశ్వర స్వామి కూడా తన కళ్యాణాన్ని కట్నం తీసుకోలేదు కదా, అదే మా పద్ధతి.
కట్నం తీసుకునే వాళ్ళ మా దృష్టిలో గింగిరిగాళ్ళు.
అయ్
ఆడపిల్లలందరూ కలిసి అలాంటి అల్లుళ్లను తొక్కి పడేయాలి, ఇది మా సిద్ధాంతం.
భలే.
ఇది నాకు కూడా మీరు కట్నాలు లాంఛనాలు అన్నారనుకోండి, గొడవలు అయిపోతాయి.
కానీ ఒక మాట అండి, ఆల్రెడీ మా అమ్మాయి కోసం మేం చేయించిన నగానట్రా తీసుకోకపోతే నిజంగానే గొడవ అయిపోద్దండి.
ఆ అట్టగని ఆ సాకు ఈ సాకు పెట్టుకుని అమ్మాయిని పిలిపిస్తే ఆలస్యం చేశారంటే గొడవలు మీద గొడవలు అయిపోతాయి.
అబ్బో, ఇదేదో గొడవగానే ఉంది. ఇట్లాంటి చిన్న చిన్న వాటికి కూడా గొడవ పెట్టుకుంటారా ఏందండి? గొడవలంటే అంత ఆత్రం ఎందుకండి?
మీ అమ్మాయి కోసం అటు చూసి ఇటు చూసి మా మరిది గారికి కళ్ళు నొప్పులు పుడుతున్నాయి, అందుకని.
అవునవును, ఇంకా లేట్ చేస్తే మా మరిది గారు కొత్త టైప్ లో ఏదైనా గొడవ చేసేస్తారు.
అవును. ఆహా, పెళ్లిలో గొడవలంటే ఇలా ఉండాలి.
హాయ్, మా ఆవిడే ఉంటే ఈ గొడవలు చూసి ఎంత ఇదైపోయి ఉండేదో.
నేను చూస్తున్నాను కదా.
నాకు దగ్గరేగిందంటే
మామయ్య గారు, ఇంకోసారి పంచెత్తారంటే కైతాన్ ఫ్యాన్లు కాదు, కడప నుంచి బాంబులు తెచ్చి అక్కడ కడతాను.
ఏమండి, ఇంతకీ మీరు అమ్మాయిని పిలిపిస్తారా? మంత్రాల పేరుతో బాంబులు వేసి గొడవలు చేయమంటారా?
తమరికి అంత సీన్ లేదు కానివ్వండి, 2 నిమిషాల్లో గంధపు చెక్క లాంటి మా అమ్మాయి ఇలాగ వచ్చేస్తుంది. Be ready.
అరే చిన్నాడా, వీడియో కెమెరా స్టార్ట్ చేసి పెట్టుకో. మొట్టమొదటి షాట్ శుభప్రదంగా అమ్మాయి మీద తీయాలి. అవును, ఏడి వీడు?
డాష్ కొట్టినందుకు సారీ అండి.
డాష్ కొట్టినందుకు thanks అండి.
మీ మామగారు ఎక్కడరా? ముందు ఆయనకి thanks చెప్పాలి.
ఎందుకురా?
ఎందుకంటావేంటి శిష్య, ఇంత మంచి వాతావరణంలో నీ పెళ్లి సీను ఏర్పాటు చేసినందుకు గురు.
అరే తెలుగుతనం ముట్టి పడుతుందిరా బాయ్.
ఏమ్మా, ఈ పెళ్లి ప్రోగ్రామ్ లో మన ప్రోగ్రామ్ కూడా టైం కేటాయించాలని చెప్పావా మీ మామయ్యకి?
అంటే ఏంట్రా, ప్రశాంతంగా పెళ్లి చేసుకునేవరా?
అమ్మమ్మ, మన ప్రోగ్రాం లేకుండా మన ఫ్రెండ్స్ పెళ్లిలో ఒకటన్నా జరిగిందా?